ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారం దీని గురించి మాట్లాడుకున్నట్లయితే అత్యున్నత క్రీడా పురస్కారమే ఈ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారం. అయితే ఇది ఎప్పుడు ఇవ్వడం ప్రారంభించారంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు మధ్యలో ఇవ్వడం ప్రారంభించారు. దీన్ని రాజీవ్ గాంధీ జ్ఞాపకార్థంగా ఇచ్చేవారు వాళ్ళు. రెండు వేల ఇరవై ఒకటికి ముందు ఏమనేవాళ్ళు అంటే రాజీవ్ గాంధీ చంద్ ఖేల్ రత్న పురస్కారం అనేవాళ్ళు. అయితే రెండు వేల ఇరవై ఒకటి నుండి ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారం అని పిలవడం జరుగుతుంది. ఈ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారం మొట్టమొదటిసారిగా ఎవరికి ఇచ్చారని మనం చూసినట్లయితే విశ్వనాథ్ ఆనంద్, చదరంగంలో ఇతనికి ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే గీత్ సేది బిలియర్డ్స్ లో ఈ అవార్డు జరిగింది. ఓకే, ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుని రెండు భాగాలుగా ఇచ్చేవాళ్ళు. ఒకటి ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు అయితే రెండోది ధ్యాన్ చంద్ ఖేల్ రత్న life time achievement award, life time achievement awards అనేవి ఇచ్చేవాళ్ళు. ఈ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుని అర్జున లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు కింద మార్చడం జరిగింది. ఎప్పుడు?